ఇవాళ మీ లంచ్ స్పెషల్స్ ఏంటో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. ఈ రోజు మా లంచ్ లోకి అయితే పప్పు చారు ఆలు ఫ్రై చేశాను, అది కూడా బేబీ ఆలుతో. కొత్త ఒక వింత పాత ఒక రోత అని వీడియోస్ లో చూసి ఈ ఆలు ఏంటి ఇంత చిన్నగా ఉన్నాయి, మనం కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటా ఉన్నాను. ఇంతలో నిన్న స్విగ్గీ ఇన్స్టామార్ట్ లో ఏదో ఆర్డర్ చేద్దామని ఓపెన్ చేస్తే ఇవి కనిపించాయి, వెంటనే ఆర్డర్ చేసేసా. ఇంటికి తెచ్చాక ఆగుతామా, నిన్నటి నుంచి నా మనసంతా వీటి మీదే ఉంది.
ఉంది.
మామూలుగా అయితే నేను లంచ్ లోకి కర్రీస్ అప్పటికప్పుడు అనుకొని చేసేస్తా, కానీ నిన్నే డిసైడ్ అయ్యాను ఇవాళ లంచ్ లోకి ఆలు ఫ్రై పప్పుచారు చేయాలని. ఫస్ట్ ఆలుని కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకొని పాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఉడికించుకున్న ఆలు కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
తర్వాత
తర్వాత అదే పాన్ లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో బంగాళదుంపలు వేసి ధనియాలు, మిరియాలు, ఎండుమిరపకాయలు కలిపి ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని ఓ 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఆలు ఫ్రైతో పాటు పప్పుచారు కూడా చేసేసాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.